హలో అండి, నేను మీ కిరణ్. ఈరోజు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అనేది రావడం జరుగుతుందండి. మనం రోడ్ చూసుకున్నట్టయితే మనకి 30 ఫీట్ రోడ్స్ రావడం జరుగుతుంది ఇంటి ముందు. అలాగే ఈ ఇల్లు చూసుకుంటే మనకి 2.75 సెంట్స్లో రావడం జరుగుతుందండి. సైజెస్ చూసుకున్నట్టయితే మనకి 30-40 సైజెస్ రావడం జరుగుతుందండి. ఈ ఇల్లు చాలా అద్భుతమైన కొలతలతో ఈ ఇల్లు అనేది బిల్డ్ చేయడం జరిగింది బిల్డరు. ఇప్పుడు మనము ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి స్టెప్స్ అనేది రావడం జరుగుతుంది. అలాగే స్టెప్స్ కింద మనకి వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వాల్ టైల్స్ కానీ చాలా అద్భుతమైన డీసెంట్ లుక్తో రావడం జరిగిందండి. మనం ఇంటికి చూసుకున్నట్లయితే ఇక్కడ బోర్ పాయింట్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది బిల్డరు. మనకి ఇక్కడ ఎల్ షేప్ కాంపౌండ్ వాల్ అనేది ప్రొవైడ్ చేశారండి. విత్ బోర్ మీటర్ కూడా మీరు గమనిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము ఇంట్లోకి అనేది వెళ్తుండగానే మనకి వుడెన్ డోర్తో మనకి ఇల్లు అనేది కనిపిస్తుందండి. చాలా డీసెంట్ లుక్తో ఇల్లు అనేది బిల్డ్ చేయడం జరిగింది. ఇంట్లోకి వెళ్ళంగానే ఒక పాజిటివ్ వైబ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి టీవీ స్టాండ్స్ అనేది రావడం జరుగుతుంది. పిఓపి డిజైన్స్ కూడా హాల్లో గమనిస్తున్నారు కదా, చాలా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందండి. మనము హాల్లో గమనించాల్సింది ఏంటంటే వెంటిలేషన్ అనేది ఈ ఇంటికి చాలా అద్భుతంగా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ రెండు విండోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ హాల్లోని. ఇక్కడ మీరు వుడెన్ డోర్ కూడా గమనిస్తున్నారు. ఇక్కడ ఫ్లోరింగ్ టైల్ చూసుకున్నట్లయితే కూడా మనకి చాలా డీసెంట్ లుక్తో లెంత్లు అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే కిచెన్ ప్లస్ పూజా గది అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి పూజా గది చూసుకున్నట్లయితే మనకి సపరేట్గా ఒక విండోతో మనకి డోర్తో ఇవ్వడం జరిగిందండి. కూర్చొని పూజ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ ఇంట్లో మనకి పూజా గది అనేది. అలాగే ఇక్కడ పక్కగానే కిచెన్లో మనకి ర్యాక్స్ కూడా గమనిస్తున్నారు కదా, మనకి చాలా అద్భుతంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. టైల్స్ కూడా గమనిస్తున్నారు కదా, చాలా నీట్గా అనేది డిజైన్ చేశారు. మనకి ఇక్కడ చూసినట్లయితే కిచెన్ ప్లస్ డైనింగ్ హాల్ కూడా చెప్పుకోవచ్చండి. ఇక్కడ కిచెన్లో మనకి పిఓపి డిజైన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఓనరు, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము మాస్టర్ బెడ్రూమ్లోకి పోవడం జరుగుతుందండి. ఇక్కడ మనకి ఇంటి నుంచి మనకి లెఫ్ట్ సైడ్ ఎంటర్ కానీ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుందండి. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మనకి చౌకట్లు కూడా మనకి ఇక్కడ వుడెన్తో ఇవ్వడం జరిగింది. టేక్ వాడారండి. ఇక్కడ పిఓపి డిజైన్ కూడా మనకి మంచి హార్ట్ షేప్లో మనకి ఇవ్వడం జరిగింది. గమనించినట్లయితే ఇక్కడ మనకి బెడ్రూమ్లో కూడా మనకి ఫుల్ఫిల్గా ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. గమనిస్తున్నారు కదా, ఈ మనకి ఈ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి బిల్డరు. చూద్దాం రండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి వెస్టర్న్లో వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. గమనిస్తారు కదా, మనకి బెడ్రూమ్ మనకి వెస్టర్న్ బాత్రూంలో కూడా మనకి విండో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. విత్ షవర్తో ఇవ్వడం జరిగిందండి.
ఇటు నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా మనకి బేసిన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మనకి ఇక్కడ బెడ్రూమ్లో మన అండ్ హాల్లో ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవడానికి కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ కూడా మనం గమనించినట్టయితే విండో అనేది ప్రొవైడ్ చేశారు, విత్ షవర్తో రావడం జరుగుతుంది. అండ్ ఇటు నుంచి మనం వెళ్ళామంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనం గమనించినట్లయితే మనకి రెండు విండోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అలానే ఇక్కడ గమనించినట్లయితే మనకి ఫుల్ఫిల్గా ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. కబోర్డ్స్ వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి ఇల్లు. గమనిస్తారు కదా, ఇక్కడ కూడా మనకి అప్గ్రేడెడ్ పిఓపి డిజైన్ అనేది ప్రొవైడ్ చేశాడండి బిల్డరు. గమనిస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అనేది బిల్డ్ చేయడం జరిగింది ఇల్లు అనేది. ఇల్లు వచ్చేసి మనకి కర్నూలు జిల్లా కర్నూలు వస్తుందండి. కర్నూలు సూర్యనారాయణ టెంపుల్ బ్యాక్ సైడ్ రావడం జరుగుతుంది. ఏంటి డీటెయిల్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంటని ఆన్లో పెట్టుకోండి. Thank you so much.